ఎవరి మతాన్ని వాళ్ళు పాటించడం తప్పులేదు. కానీ తమ మతమే ప్రపంచమంతా విస్తరించాలని ఎదుటి మతం వాళ్ళని బ్రతకనివ్వం, చంపేస్తాం, నాశనం చేసేస్తాం అనేటటువంటిదే తీవ్రవాదం. అది గ్రహించకుండా దాన్ని గురించి ప్రశ్నించేదాన్ని మైనార్టీల మీద వేధింపులు అనేటటువంటి పేరుతో వాళ్ళ పట్ల సానుభూతి కల్పిస్తూ వాళ్ళని మరింత రెచ్చగొట్టేటటువంటి దరిద్రపు రాజకీయం ఈవెన్ జూబిలీ ఎలక్షన్స్లో కూడా చూసాం. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ తీవ్రవాదం జరుగుతున్నా దానికి హైదరాబాద్ మూలాలు అనడానికి మరొకసారి సాక్ష్యం నిన్న గుజరాత్ ఏటీఎస్ వాళ్ళు హైదరాబాద్లో పట్టుకున్నటువంటి దుర్మార్గుడికి సంబంధించినటువంటి ఉదంతం. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఛేదించినటువంటి కుట్రలో రైసిన్ అనేటటువంటి ఒక మె-, మె-, మెటీరియల్ తయారు చేస్తున్నాడట హైదరాబాద్కి సంబంధించినోడు. చైనాలో ఎంబీబీఎస్ చేసిన వైద్యుణ్ణి తాజాగా అరెస్ట్ చేశారు. డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయీద్ తో పాటుగా ఆజాద్ సులేమాన్ షేక్, మహమ్మద్ సొహైల్ మొహమ్మద్ సలీంలు లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్లోని పలు సున్నిత ప్రదేశాల్లో రెక్కి నిర్వహించారు.